హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన ఐటమ్ వచ్చేసరికి స్టేట్ స్టైల్లో chinese corn. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కార్న్. ఎప్పుడైనా చుట్టాలు వచ్చేటప్పుడు ఒకసారి ఇలా చేయండి, అందరూ ఫిదా అయిపోతారు. Welcome to Anu foods, నేను మీ అనుష. ముందుగా కార్న్స్ని ఇలా ముక్క ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వేసి ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం అంటే కొంచెం బటర్ వేసేసుకొని కొంచెం టమాటా సాస్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకొని అందులోనే కొంచెం మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ఎండుమిరపకాయల పౌడర్ని కూడా వేసేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసేసుకొని ఉడకనిచ్చి అందులో ఇందాకలా మనం ఉడకబెట్టుకున్న కార్న్స్ని వేసి బాగా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరని చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన chinese corn అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కార్న్స్ అయితే రెస్టారెంట్ స్టైల్లో ఉంటాయి. తింటుంటే అబ్బా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి ఇలా వెరైటీగా రెడీ చేసి వాళ్ళ ముందు పెట్టారంటే వాళ్ళకి రెస్టారెంట్కి వచ్చిన ఫీల్ వస్తుందబ్బా.